ఒరే శివా, అలా ఇది తీసుకురా. వదిలే పారమత్తిని కూడా.
బాగా తిరిగేసి ఖచ్చితంగా తిరుగుతుంది.
అలా యాక్తానైనా ఫోన్ ఆపి. బావా, ఎన్ని ఫీట్లు పోయేది?
5.
5 ఫీట్లేనా? 5 ఇంటూ 5.
5 అంటే 5.
ఇంకోటి ఏదిరా? ఇంకోటి కట్ చేయి నాయనా. ఆ టేప్ పెట్టి కొట్టు. అమ్మా, జయమ్మ వచ్చిందా?
జయమ్మ వస్తుంది చిన్న.
ఆహా. అది కాదు, రెండు ఫ్రిడ్జ్, నీకు చెప్పడం మర్చిపోయాను. ఫ్రిడ్జ్ వాటర్ అట రెండు బాటిల్ పెట్టావా?
ఫ్రిడ్జ్ వాటర్
ఆహా, కాదు, నిమ్మ జ్యూస్ కలుపుతుందట చెప్పింది మీ పిన్ని. కలిపావు కదా, అది ఉంచావు కదా.
పాప ఉందిలే, వెళ్తే.
నాన్న, కట్ చేసిరా అక్కడికి. ఆ చుట్టూ కట్ చేసి నాయన. అడుగే నాయన, అడుగేరా, అడుగే శివ. కాదు బావా, 5 ఇంటూ 5 అయితే మన నాలుగు ఎలాగ గాతలు వస్తాయా?
నాలుగు ఒక ఫీట్ తగ్గించేస్తాము.
ఆహా, ఆహా, దీంట్లోనా? దీంట్లో తగ్గించేస్తాం.
దీంట్లో చేస్తాము ఒక ఫీటు.
ఫీట్ కాకపోయినా కొంచెం ఎక్కువ కాకపోయినా ఇవి ఇక్కడ తగ్గించిత్తు.
అది కాదురా.
అలాగైతే ఆరే తీసుకోవాలి.
రేపేంటి?
పిండి
ఏట్రా?
అటు 4 ఇటు 5.
ఇటు ఈ రకం గొయ్య తీస్తామా? ఈ అంచుకి వేసుకొని వేసుకొని మళ్ళీ అవతల తీసి చాలు.
అలా కాదు నాయనా, నీకు లైన్ డోర్ లాగుతావా?
లైన్ లాగా
లైన్ డోర్కి ఎక్కడ అక్కడ వంపు రాకుండా చూస్తామన్నమాట.
అది
ఇప్పుడు లైన్ డోర్ పడతావా అక్కడ నుంచి ఇక్కడికి?
అవును, లైన్ అది.
ఆ గొయ్యి సెంటర్ వేసి పడతావా? మరి ఎలాగొస్తుంది? ఇప్పుడు అక్కడ నుంచి బెండ్ వచ్చేస్తుంది. ఎంత అన్నది దీనికి మెజర్మెంట్ వేస్తాం అనమాట. అర్థమైంది నీకు?
ఆ చివరి ఈ చివరి మెజర్మెంట్ అయితే లైన్ అయిపోతుంది.
ఈ నిడువు సపోజ్ ఇక్కడ గొయ్యి ఉందిరా, ఇగో ఇక్కడ ఇది, ఇగో ఇక్కడ ఇది గొయ్యి ఉందనుకో, ఈ గొయ్యి నుంచి తాడు ఇలా ఇగో ఇక్కడ పట్టుకొని ఇలా పెడతాం.
దీనికి
దీనికి ఈ నిడువు మనకు అజ్జా తెలుస్తుంది కదా. ఇది పక్కన పెట్టు, ఇది మనం ఎలాగైనా ఇది అడుగైనా వేసివచ్చు.
అవతల కర్ర యువతల కర్ర పెట్టి
ఆ ఎడల్పు అక్కడ వస్తుంది, లేకపోతే తాడు అటు వెళ్ళిపోద్ది ఇటు వెళ్ళిపోద్ది.
అదనమాట.
ఇది కన్ఫర్మ్ చేసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి.
బావా ఏది ఏది లైన్ డోర్ ఏడి నైనా?
లేదు అదిగో అక్కడ
లైన్ డోర్ లాగరట్టు మరి చూస్తాను కొద్ది లేటే.
అక్కడే ఆ మూల ఐదు ఉంటుంది. అది ఐదు
గుణపం మొత్తాలరా ఈడే గుణపం కొలుస్తాడు ఈడు.
ఐదు ఉండదు, యాభై తక్కువ ఐదు ఉంటుంది అంతే.
5 ఎక్కడ ఉంటుంది?
అది 4,
4 ఇంచు మించి 3 ఫీట్లు తక్కువ,
ఆహా 3 ఇంచులు తక్కువ.
3 ఇంచులు తక్కువ
3 ఇంచులు తక్కువ.
ఇది ఉంటుందేమో,
నేను 4 ఇంచులు తక్కువ 6.
నేను 3 తక్కువ 6.
నా గుణపం ఉంటుందిరా,
మీదకి లేపు.
నా గుణపం ఉంటుందిరా ఇది.
మనిషి వలంగా ఉన్నాను కదరా, కనిపించట్లేదు.
ఏంటి బోరుగా కరెక్టే అంటారు నా గుణపం ఒక ఇంచు అంటే
సరిపోతులే కానీ బావా
సరిపోదు
లైన్ డోర్ లాగో, లైన్ డోర్ తేరా. ఏదిరా దుర్గా తీసుకెళ్తున్నావా?
కాదు ఫస్ట్
ఇదే ఇది ఎంత వస్తుందో డో నుయ్యి నుంచి బావా
చేస్తావా లేకపోతే ఇదిగో కన్ఫర్మ్ చేస్తావా?
నాయన ఇక్కడ నుంచి ఇక్కడ 5 చెప్తాను. 5 5 5 కొట్టు.
అలా కాదు,
ఇది గొయ్య ఏమాయ్, ఇది గొయ్య.
కాదు కాదు మొయ్యేస్తావా అయితే
మొయ్యి ఎలాగేస్తాం వాయ్ మొయ్యి మరి అవి కంచి రాదు ఏటి
నీకు అందుకు నీకు ఈ కొబ్బరి చెట్టు సరిపోతుంది మామ కరెక్ట్గా.
మరి అదే అంటాను. మరి
ఏదిరా అదేంట్రా మరి అది వద్దు, ఇది ఎంత పడితే అంతే. ఇగో
అక్కడ పోయి తీసుకోవాలంటున్నా
నేను ఇక్కడ తీయాలా ఎక్కడ?
ఇక్కడ మరి ఇదంతా గ్యాప్ వదిలేదు దానికి
అవునరా, ఎక్కడంత గ్యాప్ వదిలేస్తావా? ఇప్పుడు ఇది గట్టు ఉందిరా, ఇప్పుడు గట్టు నుంచి ఇప్పుడు ఎక్కడి నుంచి ముళ్ళు కంచి కాదు నాయన, ఈ కంచి వచ్చేస్తుంది
నువ్వు మళ్ళీ ముళ్ళు కంచి చేతి మళ్ళీ ఇబ్బంది
సైడ్
అదే
నీకు.
తెస్తాం,
అంటానులే.
ఆ కంచి వచ్చేస్తుంది, ఇక్కడికి వచ్చేస్తుంది కదా, నీకు ప్రాబ్లం ఏంటి ఉంది?
ఆ చిన్న చేసుకుంటే లెక్క మీద లైన్గా
సైడ్ వచ్చేది
ఊహే ఇదంతా వేస్ట్ చేసుకుంటామా?
మరి అదే అంటాను.
ఇంకా కొబ్బరి చెట్లు పుడితే కదా మళ్ళీ
ఒక మొక్క వస్తుంది, దాంతో సంబంధం లేదు. వేసే
ఈ మూల ఒకటి వస్తుంది.
అది కొద్దిగా అట్టింగ్ సరిపోలే కొద్దిగా, ఎందుకంటే స్టడీగా వస్తుంది మరి.
ఆ మూల ఒక్కటి వస్తుంది, సరిపోదులే.
మొక్క ముయ్యాల్సి ఏంటి
లైన్ డోర్ తీసుకెళ్ళేసేవా నువ్వు అక్కడికి? పెంటి బాబు నువ్వు వెళ్ళవా, ఇక్కడ కర్ర వేసాం కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళవా.
ఈతనికి లైన్ డోర్ ఈతనికి ఈతనికైతే కొబ్బరి చెట్టు సరిపోతురా
ఏది
అదే అంటాను, ఈ తిన్నగైతే కొబ్బరి చెట్టు సరిపోతే
ఇక్కడ
అటు
గ్యాప్ కూడా సరిపోతుంది.
కరెక్ట్
అందుకని అంటానా ఇక ఆ కొబ్బరి చెట్టుకి
కొబ్బరి చెట్టు
ఈ గ్యాప్ ఏమో ఉంచుకుంటే
ఈ ఏస కట్ అయిపోతే మళ్ళీ ఇంక తర్వాత లెక్క లెక్కలాగా ఉంటుంది.
అక్కడ కానీ లైన్ వస్తుంది.
అలాగైతే ఏస వస్తుంది పోయ్ మరి, అలాగైతే ఇక ఎలాగొస్తుంది అయితే ఏస ఇక ఇలా తిన్నగా వస్తుంది. అలాగైతే చూడు, ఇక ఇది తిన్నదనం.
ఇక్కడ వస్తుంది ఈ తిన్నగా వస్తుంది. ఇంకా
ఇదే
నువ్వు అన్నట్టు అన్నయ్య అనేది కరెక్ట్ అండి. అందుకనే చిన్న పెద్ద అంటారు. ఇప్పుడు తోట వేసినప్పుడు చిన్న పెద్ద ఉంటారు.
పూజ ఈ పక్క చేసుకో.
పోనీ పూజ అందుకని ఈశాన్యంలో చేశాను అయినా కుబేరు పక్క గొయ్యి తీయు అని అంటాను. మరి చిన్నోడు పెద్దోడు ఒక మాట చెప్పావు కదా. జయమ్మా ఇల్లు దగ్గరైనా మరి దొలగొట్టి అతనువా? హాయ్ చెప్పు పోనీ.
హాయ్.
లేటు కొట్టినా లేటెస్ట్గా హాయ్ చెప్పాలి నువ్వు.
మేడం గారు.
మరి అక్కడ పెట్టు, నీళ్ళని పెట్టే.
అదిగోరా నేల పెట్టింది.
పడు పడు
అదే కడతా.
చూడండి మొత్తానికి ఏ సవాస లేకుండా చూడండి. బావా నన్ను చూడు, నన్ను అక్కడికి వెళ్ళి నన్ను ఆ కర్రలు తీసి బాగున్నావు. ఏ అమ్మా తల్లి ఇటు రాండి ఒకసారి. జయమ్మా రాండి, ఇల్లు కర్రపుల్లలు తీసిద్దామా. ఇటు రాండి, ఇటు రాండి, ఇల్లు కర్రలు తీసిద్దాం రాండి. అదే అక్కడ మనం కొలిసి అంటే ఇటు ఎడల్పండి. పోన్లే కర్రేసి బావ, కర్రేసి పోయ్.
కర్రేసింది ఇప్పుడు ఈ కొలత ఉంది కదా.
ఆ కర్ర సరిపోతుంది మరి ఇంకెందుకు, కొంతవరకే ఇది, తర్వాత మరి ఇది లేదు.
కర్ర సరిపోయింది.
కర్ర సరిపోద్ది.
సెంటర్ ఇంకా
నేను అటేసిరా దుర్గా ఈ కర్ర మొక్కలు తీసి ఈ సేమ్ పెన్లు కడితే
ఊసిందే.
రాండి మీకు ఈ కర్రలు కొంచెం తీసిస్తే. ఫోన్ టాస్ లాగా నేను మరి దేనికి పనికిరాను నీకు చెప్పడానికి. ఎవరా కూలి వెళ్ళిన తర్వాత
ఎందుకు వేసేది బురద?
లేటు లేటు మిస్ కాసి పోలేసి తీరప్ప కిస చేపలు కౌసి. పెద్దది అది రాసుకదాం, గొడవలతో కొట్టాం. చూడు పోయ్ బావా, ముందు సిగరెళ్ళిపోనీ బావా, లేకపోతే
ఏ పట్టుకునే పరా.
మల్లేసు కొంచెం చిగురు లాగమనరటు నాయనా. మల్లేసు అటు కొంచెం చిగురు లాగ లాగమన్నా లైట్గా.
కొట్టేసి చెక్కేసి ఇది మాకు
చివరి లాగరా, చివరి లాగరా. సరే పొదలాలకు నీళ్ళు ఎత్తా.
జయమ్మ పట్టుకోరు పొరక.
బాబా ఏస భాష లేకుండా చూడండి.
మళ్ళీ తాడు మొక్కలు.
తాడు మొక్క లేదు నాన్న, తేరా చిన్న మొక్క వస్తుంది కదా. ఏ జయమ్మ చిన్న మొక్క ఉంటే తాడు. హే తాడు లేదంటే అయ్యో లుగ్గ గొందరు గిన్నె చీరకు సెంగాని ఇచ్చి అమ్మా. ఉంటే ఇంటి దగ్గర ఉంటే ఎలాగుండాలి, ఏది లేదని అనకూడదు.
తీసి తీస్తే మరి వాడదు.
అవునమ్మా? మా దగ్గర ఉంది మామ పలానా వస్తువు అన్నాడు.
ఉందిరా మరి ఆ మట్టి మీద.
చూడు వలం తాడైనా పర్లేదు అమ్మా, వరము వలంతైనా పర్లేదు తెచ్చి. అవునరా నువ్వు మేస్త్రివే, నీకు తెలియకపోతే మాకు తెలుస్తుందిరా. ఆ మొక్క నుంచి అది కర్ర వేసిన అక్కడ నుంచి మరి ఇది వదిలి పర్వాలేదు. నన్న పారతే, నన్న పారతే టిక్కులెట్టి నన్న పార తెచ్చి, నన్న పార తెచ్చిది అక్కడైతే గొయ్యలు తీసిద్దాము.
కొత్త తేదా
కాస్త మరి అలా పార తెచ్చి గంటలెట్టి సరిపోతుంది. కాకపోతే అంత ఏమాత్రం కనిపిస్తుంది.
సెంటర్ వస్తుందిలేరా. అరే సెంటరేనా?
Centre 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 మొక్కటే సెంటర్.
రావాలా? అగో అక్కడ సెంటర్ పోయి వస్తుంది. నా జుట్టు తీసుకో.
ఉండు, మా అన్న ఇది తీసినాయి అలాగుంచురా, అలాగుంచు నువ్వు. గొయ్యలు అట్నే, గొయ్యలు అట్నే, అన్ని గొయ్యలు అన్ని దగ్గర టిక్కొట్టు. టిక్కొట్టు ఎలవై ఇంకో పారతావై అది అలా టిక్కులెట్టు కర్లే అలా. అవి తీసిన తర్వాత ఒక గొయ్యి తీసిస్తే ఈ నువ్వు అన్నట్టు వీటితో కూడా అయిపోద్ది.
ఈ వరుస తీసి ఆ వరుస
అక్కడ శివగాడు అక్కడ చెప్పక్కర్లేదులే, అది తీయక్కర్లే.
లాస్ట్ పోయేది. లాస్ట్ పోయి అంతే.
తీసేయండి మరి.
రా, రా, రా నువ్వు. అవునరా, మీ పని చేసుకొని, ఫోన్ చేసుకొని, సాయంత్రం మొత్తానికి గొప్ప కళాకారుడు వేంట్రా నువ్వు. ఆ? చూడు, ఇంచుమించు 3 గంటల పని వేస్ట్ నీతోటి. ఇంటికి వెళ్ళి కత్త తెచ్చి, అది అవ్వట్లేదు వీటితోటి, మళ్ళీ లేట్ అవుతుందా బావా? అది లేదు, అది ఆపేద్దాంలే, లేకపోతే. ఆ? ముందుకు తెచ్చుకుందాం, ముందు తెచ్చుకుందాం.
అవునరా, ఏందా నీ ఫోన్ చేయని, ఫోన్ పట్టుకెళ్ళలేదా?
ఆడు ఎక్కడ వాడాలో అక్కడ వాడతారు కానీ అన్ని దగ్గర వాడు ఫోను. అవును, ఫోన్తో ఈ రోజుల్లో పని లేదులే. ఏరా? అంత రిమోట్ కంట్రోల్ అయితే.
నువ్వేమైనా పర్లేదయ్యా.
ఆడతా ఏం చేయలేదా?
అయిపోయిందిరా.
అది చూడు, తాడు దగ్గర కొంచెం పెద్దది తీసి నాన్న. అది అలా తీసి. అదే తెలుస్తుందిలే. ఆ గడ్డి కొట్టి లేకపోతే. తాడు తెంపి పెద్ద పెట్టరు.
పడుతుంది తిట్టంలే.
సన్నగా నా పైపు, నా బడ్డు కూడా కొట్టేయండి. అక్కడ కొట్టిరా చిన్న. ఏ నాయనా, ఇక్కడ కొట్టు. తీసిరా అది. లైన్ డోర్ తీసిరా. ఇక్కడ కూడా తీసి. నాయనా. వదులు, తర్వాత ఇక అయిపోయిన తర్వాత తీద్దాంలే. ముందు ముందు కానీ గొయ్యిలోకి అటు నుంచి ఇటు వేసుకొని వచ్చాను. ఆ గుణపాలు తేవాలి కదా బా. నాయనా, గుణపాలు తేరా వెళ్ళరా. ఎన్ని ఉన్నాయి మొత్తం? మూడా? మూడే. ఆ గుణపాలు తెచ్చి. మరి ఈ రోజే కొడేదాగలను నువ్వు.
తీసుకో, తీసుకో.
తీసిరా అయితే అలాగా. ఏడు కుమార్ కొట్టు సత్యావు?
ప్రసాదం బావ.
ప్రసాదం అక్కడ కొట్టిందే. ఇచ్చి, ఇచ్చి, ఒక్కొక్కరికి ఇచ్చి.
అంటే
తీసుకో, తీసుకో నాయన, ప్రసాదం తీసుకో.
నార్మల్. నీ వీడియోలు నేనే ఎక్కువ, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. నాకు ఎంత ఇస్తావో?
చిన్న ముక్క ఇచ్చి, ప్రసాదం వద్దనకూడదు ఎప్పుడు కానీ.
వద్దే.
తీసుకొని ఇంకొకరికైనా ఇచ్చి. ఎందుకు చెప్తున్నా అది వినాలి నువ్వు. వద్దనే మాట రాకూడదు ప్రసాదం, తెలుసు నీకు? తప్పు అది చాలా. ఏడనుకున్నావు? పరమేశ్వరుడు తిరస్కారం తెలుసా? పరమేశ్వరుడు వద్దన్నట్టే ప్రసాదం వద్దంటే. ఎన్నిసార్లు చెప్పినా అంతే, వద్దంటారు ప్రసాదం. అది ఏ ప్రసాదం కానీ తీసుకోవాలి. తీసుకోకపోతే నువ్వు తినకపోతే ఇంకొకడికి ఇచ్చి, అంతేగాని వద్దని. అది ఆ మాట అన్న బాగుంది. పెద్ద మొక్క కాదు, నా చిన్న మొక్క ఇవ్వనాను. ఒక పెంట మామ కూడా వచ్చాడు, ఇచ్చి చిన్న పార్త ఇచ్చాడు. నోరు కడుగుతావా? బ్రష్ తేవాలా? ఎప్పుడు కైనతో ఉంటే మరి ఎలాగ ఉంటుంది. ఇక వాళ్ళకి ఇచ్చి, చిన్నోడు వస్తాడు, చిన్నోడికి ఇచ్చి. చిన్న ప్రసాదం తీసుకురా. మొత్తం తోటకూర సపా చేసి తోటకూర ఉంచు దాంట్లో. ఆ జయంకి ఇవ్వు, లేకపోతే మంచి కరివేపాకు వాసనతో ఉంది మంచిగా జయమ్మ. ఏడు చెప్పకలే అమ్మా. ఆడుంచు, చిన్నోడికి ఇచ్చావా? సరేలే.
నిమ్మకాయ నీళ్ళు తెచ్చిన, బాగా ఎండ ఎక్కువ ఉంది కదా.
నిమ్మకాయ నీళ్ళ?
నిమ్మకాయ నీళ్ళు తెచ్చినా డ్రింక్ ఇచ్చిన.
వద్దు వద్దు వద్దు, నిమ్మకాయ నీళ్ళు కలిపి ఏం డ్రింక్లే, తెచ్చి వెళ్ళు. నేను ఎత్తానులే, వెళ్ళు, వెళ్ళిపోయి వెళ్ళు, నేను చేస్తానులే. రా జయమ్మా.
సరే.
రామ్మా, ఎత్తాను రా.
వస్తాను.
వెరీ గుడ్, జాగ్రత్త, పడిపోగలవు.
మంచిగా కలుపుకొని నిమ్మకాయ నీళ్ళు తెచ్చాను.
కొంచెం కారం వేసి తెచ్చి. ఓహో, భారీ బడ్జెట్తో తెస్తుంది. ఏ రాండి రే, ఓరా డ్రింక్ తాగుదురా దుర్గా బావా, రావాలి రావాలి. ఏ అటు ఎందుకు వెళ్తాను కుమారి, ఇక్కడ నీడ ఉంది కదా, ఇక్కడ. ఇక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చి. అమ్మా పడిపోతావు. జయమ్మా, రా రా రా.
టమాటా సాకు నీళ్ళు అన్నీ సర్దుతారు.
ఎక్కడున్నావమ్మ నువ్వు? టీవీ చూసావా? టీవీ నాన్న మేడి చేస్తుంది.
23, 24.
పడుకుందా?
మీ చెట్టు చేస్తుంది.
పడుకోండి.
నీళ్ళేం తేలేదు మరి?
నీళ్ళు పట్టు, వెళ్ళు.
కడగడానికి గట్ట నీళ్ళు కావాలి కదమ్మా.
నీళ్ళు తే. గీత.
ఏది వరమేది? సరేలే. ఇచ్చే అమ్మకిచ్చి. అన్నకి తాదుడట. ఆహా, నిమ్మ జ్యూస్ ఏడు దిట్టం తెచ్చావే.
మంచిదిరా, ఎండకి.
ఆ?
ఎండకి అలాగే, అలాగే కలపాలి.
అలాగే కలపాలా? ఎండ కలపాలా, అలాగే కలపాలా?
ఎండకి, ఎండకి.
తో అలా లంకోడికి ఫుల్గా. ఏయ్, కొంచెం వేయి అడికే.
అమృతంలాగా ఉందయ్యా.
బాగుందా?
బాగుందయ్యా.
చాలా బాగుంది.
అమృతం.
ఏడు ఎంత కారంగా ఉంది?
<laughs> మీ అమ్మ చేసింది కారం కొందో, ఉప్పు కొందో? ఆ? మరి నేను అక్కడికి వెళ్ళాను బాయ్, నీ దగ్గర పని చేస్తానా? అవును బావా. తాగు, తాగు, మీ అయ్యకివ్వే, మా లేకపోయినా పర్వాలేదు. రారా చిన్నా. చిన్నా. రా, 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 డ్రింక్ తాగురా.
సౌండ్కి వచ్చి వాడరా.
<laughs> ఆ? గీతంకి ఇవ్వే, గీతంకి. అమ్మలు, ఏ జయంకి ఇచ్చావా? చూస్తుంది మిటుకు మిటుకు జయమ్మ. చూడు మళ్ళీ ఇక ఇవ్వకపోతే మళ్ళీ డెప్పేద్ది. రారా నాయనా.
చూడా, మట్టి అంతదా.
సౌరాన్ని పరపోయింది.
అవి మాత్రం మిసిగలరు అయ్యా. ఐదుకి కానీ ఐదు మాత్రం మిసిగల అయ్యా. ఎత్తలు కూడా సాగిపోయింది కదా. అబ్బాయి లేదు, భార్య.
జయమ్మ ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
నిమ్మకాయ నీళ్ళు బాగుంది.
మా వరమమ్మ ఏట అనుకుంటుంది, అలిగిందా? అవునుకో అమ్మా.
లేదు. రంగు చిక్కదనం లేదు, నిమ్మకాయ నీళ్ళు.
ఆహాహా. మధ్యాహ్నం రంగు చెక్కదనము.
కొంచెం కారం వేసి రంగు ఉన్నాం.
ఇప్పుడు టీ కానీ తెస్తే మళ్ళీ బాగుండదు కదమ్మా. తాగురా.
బాలు బాబా బాలు.
దానికి ఏ మీరు తాగండిలే.
ఆ బల్బు ఇవాళ కొంచెం చిన్నదా, నువ్వు విజిలేస్తున్నావు.
ఏమి ఈడొచ్చి పైకి రైట్ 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 అంటాడు, వెళ్ళిపోతాడు.
4 పైపులకి 2 ట్యాంకులు పోతుంది.
రొయ్యలు తీస్తున్నాడు మా కుమారుడు. మురిగల్లనా?
ఛే.
బల్బులా? మురుగల్ల.
ఒరే, ఈడు తెలుసా?
జాగ్రత్త, పడిపోద్ది. పదండి మరి, ఇంకెందుకు టైం ఏంది, పదండి. ఏమ్మా మా వర్మ కుమారమ్మ లేనాడు. పదండి పదండి. ఏ నైనా రే, వస్తువులన్నీ ఒక దగ్గర పెట్టండి. కింద పడిరా నాయనా, అలా కింద పడుకుని పెట్టి సుంచి. ఎక్కడో రేటు తీయడు కానీ అలా పడి కత్త ఒకటి నుంచి అక్కడ ఖాళీ. ఎక్కడి నుంచి నీళ్ళు బాటిల్ తీసుకెళ్ళి కుమారి. నీదేంట్రా పారా? పదండి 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 పదండి.